నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఏప్రిల్ 27వ తేదీ నుండి 2025 ఏప్రిల్ 27వ తేదీ నుండి మే 3వ తేదీ వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముందుగా గ్రహ సంచారం. మేషంలో రవి, వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు మీనరాశిలో ఉన్నారు. మేష, వృషభ, మిథున రాశులలో చంద్ర సంచారం. ఈ వారంలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అభివృద్ధిగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అంత అనుకూలమైన సమయం కాదు. బాగా ఎక్కువ ఒత్తిడి, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అభివృద్ధికరమైనటువంటి సమయం కాదు. అంటే ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. నూతనంగా పెట్టుబడులు పెట్టే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు, అనుకూలం కాదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం బాగుంటుంది, కలిసి వస్తాయి. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. వృధాగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమం ఈ వారం మేషరాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు, పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఆరోగ్య సంబంధంగా పర్వాలేదు, చిన్న చిన్న అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం అంత కలిసి రాదు, అనుకూలంగా లేదు. ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం మృత్యుంజయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి బాగా ఎక్కువగా ఉంటుంది, అంత అనుకూలమైన సమయం కాదు. వ్యాపారస్తులకు కూడా ఈ వారం ఏ వ్యాపారం చేసే వారికైనా లాభసాటిగా ఉండదు. కొత్తగా పెట్టుబడులు పెట్టే వారికి కూడా ఈ వారం అంత అనుకూలం కాదు, కలిసి రావు. విద్యార్థులు బాగా ఎక్కువ కష్టపడి చదవలసిన అవసరం ఉంది, మర్చిపోవడం అలా జరుగుతుంది. ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవాలి. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం బాగుంటుంది. ఒక ముఖ్యమైనటువంటి అంటే కుటుంబానికి సంబంధించి ముఖ్యమైన విషయం గురించి చర్చించడం జరుగుతుంది, అది కూడా అనుకూలంగానే ఉంటుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తుంది. ఈ వారంలో ఆరోగ్యపరంగా అంటే ఈ వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అంత బాగోలేదు. నరాలకు సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆర్థిక సంబంధమైన ఖర్చులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది.
ఈ వారంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం వెలిగించి 2 అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు ప్రతిరోజు ఈ వారం రోజులు గోవిందనామాలు చదువుకోవడం మంచిది. ఒకవేళ చదవడం రాకపోతే ఓం సౌమ్యాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం కాదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఈ వారంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని ఖర్చులు ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారు చేసేటటువంటి పనిలో గుర్తింపు ఉంటుంది. వారు అంతకు ముందు నుంచి ఆశిస్తున్నటువంటి ఉద్యోగరీత్యా ఆశిస్తున్నటువంటి మంచి ఫలితాలు ఈ వారంలో వారికి కలుగుతాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో లాభసాటిగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టాలనుకున్న వారికి కూడా ఈ వారం అనుకూలమైన సమయం. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. బాగా చదివినట్లుగా అంటే గుర్తుపెట్టుకుని చదవడం, చెప్పడం, రాయడం చేస్తారు. పోటీ పరీక్షల్లో రాసేటటువంటి వారికి కూడా ఈ వారం బాగుంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం, ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ఒకరికొకరు అర్థం చేసుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు. ఆరోగ్యపరంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో ఎవరితోనైనా సరే, అంటే కుటుంబ సభ్యులైనా బయట వారితోనైనా తక్కువగా మాట్లాడడం మంచిది. ఎందుకంటే మనం మంచిగా చెప్పిన చెడు వెనకాలే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారంలో మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆవు పాలతో అభిషేకించి అరటి పండ్లు నైవేద్యం పెట్టి 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం షణ్ముఖాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు ఎదుర్కొంటారు. ప్రమోషన్స్ అలా వాటి కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. బాగా ఎక్కువ కష్టపడి శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం, సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా కూడా అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. సమయానికి భోజనం చేయడం అది మంచిది. అంటే అకాల భోజనాలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ వారంలో మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామికి తమలపాకులు సమర్పించి పూజించడం మంచిది, పూజ చేయించుకోవడం మంచిది. ఓం ధరణి సుతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటే ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తిపరంగా ఎక్కువ బాగా రాత్రి పగలు ఎక్కువగా కష్టపడవలసిన అవసరం ఉంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. మనసు స్థిరంగా ఉండదు. కాబట్టి ఏకాగ్రతతో శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించే చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా ఒకరికొకరు మాట్లాడుకొని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా పర్వాలేదు. ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి ఆవునేతి దీపం వెలిగించి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం విరూపాక్షాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఆరవది కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థికంగా అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అనుకూలమైన సమయం. ధన లాభం కలుగుతుంది. చేసే వృత్తిరీత్యా బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. పోటీ పరీక్షలు రాసేటటువంటి వారికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. ఒకరికొకరి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఈ వారంలో శుక్రవారం రోజు ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో 2 నిమ్మడొప్పలలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి అమ్మవారిని తలుచుకొని నమస్కరించుకోవడం మంచిది. ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఈ వారం రోజులు ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులరాశి. తులరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి సమయం కాదు. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎంత చేసినా కష్టానికి తగిన ఫలితం ఉండదు. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా శ్రమ ఎక్కువగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు.
విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం, అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య ఇబ్బందులు అంటే అర్థం చేసుకోవడం దాంట్లో ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. సంతానం నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. సంతానం వలన ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఈ వారంలో వీరు గురువారం రోజు రావి చెట్టు వద్ద దీపం వెలిగించి, ఆవునేతితో దీపం వెలిగించి, బెల్లం నైవేద్యం పెట్టి పసుపు పూలతో పూజించి రావి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. ఈ అధికారుల నుంచి కొన్ని మన్ననలు పొందుతారు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవవలసిన అవసరం ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు, కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు, కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసిన అవసరం ఉంది ఈ వారంలో. ఆరోగ్య సంబంధంగా కూడా అంత అనుకూలంగా లేదు. వీరు శనివారం రోజున లక్ష్మీ నరసింహస్వామిని పూజించి వడపప్పు బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. ఓం లక్ష్మీకాంతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అసలు బాగలేదు. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటే ధన నష్టం కలుగుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ ఉద్యోగం చేసేటటువంటి వారికైనా ఉద్యోగంలో కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం బాగుంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం, మనసు స్థిరంగా లేకపోవడం ఇలా జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం ఉండదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామికి 2 అరటి పండ్లు సమర్పించి నమస్కరించుకోవడం మంచిది. వీరు ఓం కపర్దినే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఎప్పటి నుంచో అంటే ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనే సమస్యలు ఈ వారంలో పూర్తి అవుతాయి, అనుకూలంగా ఉంటుంది.
ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. అంటే ఏది ఈ వారంలో వీరు తక్కువగా మాట్లాడడం మంచిది. ఏది మాట్లాడినా కూడా మంచిగా మాట్లాడి చెడుగా వస్తుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, ఆలోచించి ప్రతి మాటని ఆలోచించి మాట్లాడడం మంచిది. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం కపర్దినే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అంత అనుకూలమైన సమయం కాదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. పై అధికారుల నుంచి మన్ననలను అందుకుంటారు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంలో అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. ఈ వారంలో వీరు శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామిని పూజించి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. ఓం జ్వాలా నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా పర్వాలేదు, బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి చాలా ఒత్తిడులు ఉంటాయి. అంతేకాకుండా చాలా శ్రమ ఎక్కువగా ఉంటుంది ఈ వారం అంతా కూడా. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండవు. ఈ వారంలో వ్యాపారస్తులు వారు చేసే వ్యాపారాలు తప్ప నూతన పెట్టుబడులు పెట్టేటటువంటి దానికి అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం, మనసు స్థిరంగా లేకపోవడం జరుగుతుంది. కాబట్టి శ్రద్ధ పెట్టి చదవాల్సిన అవసరం ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగలేదు. నరాలకి సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని ఆవు పాలు సమర్పించి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం మృత్యుంజయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.